ఈరోజు సిరిసిల్ల పట్టణంలోని చాకలి ఐలమ్మ చౌరస్తాలో సిరిసిల్ల రజక సంఘం వారి ఆధ్వర్యంలో సాకలి ఐలమ్మ గారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించగా పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గూడూరి ప్రవీణ్, జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళ చక్రపాణి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి వనిత చాకలి ఐలమ్మ (చిట్యాల ఐలమ్మ) అన్నారు. బడుగు బలహీన వర్గాలలో జన్మించిన చాకలి ఐలమ్మ గారు నాటి రజాకారుల దౌర్జన్యాలకు ఎదురు తిరిగి తెలంగాణ సాయుధ రైతంగా పోరాటంలో ఎంతో మందిలో చైతన్యం కలిగించెల పేద ప్రజల అభ్యున్నతి కోసం భూ హక్కుల కోసం పోరాడిన చాకలి ఐలమ్మ గారి ఆశయాలను గౌరవిస్తూ వారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఘనంగా చాకలి ఐలమ్మ గారికి పూలమాలలు సమర్పిస్తూ నివాళులర్పించడం జరిగింది అన్నారు. చాకలి ఐలమ్మ గారి పోరాట స్ఫూర్తితో ఎంతోమంది మహిళలు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఇలా తెలంగాణ ప్రజల హక్కుల కోసం పోరాడిన చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని భావితరాలకు తెలియజేసేలా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో అప్పటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు చిట్యాల ఐలమ్మ జయంతి వర్ధంతి కార్యక్రమాలను ప్రభుత్వ పరంగా నిర్వహించి వారి ఆశయాలను కొనసాగించేలా కృషి చేశారు. అందులో భాగంగా సిరిసిల్ల రజక సంఘం వారు ప్రస్తుత శాసనసభ్యులు B R S party working president Kalvakuntla Taraka Rama Rao గారిని సిరిసిల్లలో చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేయించాలని కోరగానే వారు వెంటనే స్పందించి కంస్య విగ్రహాన్ని గత సంవత్సరం సిరిసిల్లలో ఏర్పాటు చేయించడం జరిగిందని గుర్తు చేస్తూ తెలంగాణ ప్రాంతానికి చెందిన పోరాట యోధులను, మేధావులను, మహానుభావులను గౌరవిస్తూ గత ప్రభుత్వం వారి యొక్క జయంతి వేడుకలను ప్రభుత్వపరంగా నిర్వహించి మహానుభావులను గౌరవించుకుందని ఈ సందర్భంగా అన్నారు. అనంతరం చాకలి ఐలమ్మ ఆశయాలను కొనసాగిస్తూ సమ సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
సిరిసిల్ల పట్టణంలో చిట్యాల ఐలమ్మ గారి వర్ధంతి ముప్పై తొమ్మిదవ వర్ధంతికి రజక సంఘం కుల పెద్దలు, మరి ఇక్కడికి వచ్చిన అన్ని పార్టీల నాయకులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, మరి పోయిన సంవత్సరము మన గౌరవనీయులు మన శాసనసభ్యులు వారు కేటీ రామారావు అన్న గారు కోరగానే, రజక సంఘం సోదరులు కోరగానే చాకలి ఐలమ్మ గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. మరి పోయిన సంవత్సరం పెట్టి ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరమే వర్ధంతి కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి సా చాకలి ఐలమ్మ అనే వ్యక్తి రజక రజాకారులతోటి కూడా మరి పోరాడి కొట్లాడిన మహనీయురాలు. మరి ఇట్లాంటి మహనీయుల్ని మన గత ప్రభుత్వము మరి వాళ్ళని స్మరించుకుంటూ వర్ధంతులు కానీ జయంతులు కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఇంత గొప్ప నాయకుల్ని కూడా స్మరించుకుంటూ ఈరోజు మరి అన్ని రజక సంఘం సంఘ సభ్యులు మరి అన్ని పార్టీ నాయకులు కూడా వారికి చాకలి ఐలమ్మకు ఘన నివాళులు కూడా సమర్పి సమర్పించుకోవడం జరిగింది.
ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతికి వచ్చిన సిరిసిల్ల పుర ప్రముఖులందరికీ మా రజక సంఘం తరఫున ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంతకుముందు ఇంతకుముందుకు ఏంటంటే మేము అట్టి ఫోటోకే ఐలమ్మ వర్ధంతి కానీ జయంతి చేసుకునేవాళ్ళు. ఈ మాకు మొన్ననే ఒక జనవరిలో విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. కావున ఇప్పుడు మాకు ఉన్న ఉన్న మాకు టీఆర్ఎస్ పార్టీ నుంచి అప్పుడు ఆగన్న గారు కానీ, మేడం చైర్మన్ జిందం చక్రపాణి కళా మేడం గారు కానీ, మరి పార్టీ అందరూ మాకు అందరూ సహకరించి విగ్రహం పెట్టడం జరిగిందని మన మన అన్నగారైనటువంటి కేటీఆర్ గారు మేము అడగానే పెట్టిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. సిరిసి ఎక్కడా లేని విధంగా మీకు కాంస్య విగ్రహం ఇస్తానన్నాడు. అందుకే మా రజక అందరి పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Yeah.